अरविंद जी आगे बढ़ो, अरविंद जी आगे बढ़ो, मोदी जी आगे बढ़ो। भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी, बीजेपी का।
అన్న, మీరు కూడా ఉండండి. మీ పేరు?
అర్చన.
ఏంటి ఇట్లా డోర్ టు డోర్ వెళ్తుంటే మీరు మంచి మంగళహారతులు, స్వీట్లు కూడా పెడుతున్నారు. ఎందుకంటే
మన విజయం కావాలి.
ఎందుకు బీజేపీ ఎందుకు రావాలి?
మన తెలుగు వాళ్ళకి మోడీ అంటే హిందూది ధర్మము వర్ధిల్లుతుంది. అందుకే అందరము మన హిందూ ధర్మం అనేది ఎక్కువ ఉంటుంది.
కానీ మీ సంబరం చూస్తుంటే ఆల్రెడీ ఎన్నికలు అయిపోయాయి, అరవింద్ గారు గెలిచి వచ్చారు, సో స్వీట్స్ పంచుతున్నాం అన్నట్టు ఉంది.
ఎందుకంటే అది అందరికి తెలవడానికి తప్ప, అవునా, విజయమే ఎప్పటికీ. విజయం ఉంది. వాళ్ళు తెలవని వాళ్ళకి తెలవజేయడం అంతే.
అంటే ఈయన గెలుస్తారని ముందే చెప్తామా? మరి రిజల్ట్స్ తర్వాత మళ్ళీ కలుస్తామమ్మా. అప్పుడు కొంచెం రెండు డబ్బాలు ఎక్కువ ఉండాలి స్వీట్లు. అందరం వచ్చుకుందాం కదా. యా, మంచిది.
जीतेगा, भाई जीतेगा। बीजेपी जिंदाबाद, जिंदाबाद। बीजेपी जिंदाबाद, जिंदाबाद। अरविंद जी, आप आगे बढ़ो। मातरम, मातरम। चलो, चलो। మాతరం, మాతరం. మాతరం, మాతరం. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్, జిందాబాద్. बीजेपी का धूम धड़ाका, धूम धड़ाका। जय श्री राम, जय श्री राम।
भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి. నరేంద్ర నాయకత్వం!
వర్ధిల్లాలి. अब की बार 400 पार, अब की बार अब की बार नरेंद्र मोदी जी, आप आगे बढ़ो।
400 पार। 400 पार। हम तुम्हारे साथ हैं।
नरेंद्र मोदी जी, आप आगे।
ఇందూరు గడ్డ మీద
జిందాబాద్, జిందాబాద్.
జెండెత్తి కదిలినాడురో మన అరవిందన్న, దండెత్తి దగడు చూపెరో మన అరవిందన్న. నిజామాబాదు మట్టి నినదించెను జై అరే నిజామాబాద్.
ఆశీర్వాదం ఇవ్వండి.
అన్నా, ఇంట్లో ఇద్దరు
సైడ్ నుంచి మాట్లాడండి అన్న, సైడ్ నుంచి మాట్లాడండి.
ఎప్పుడు కూడా బీజేపీకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతరం, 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 మాతరం. भारत माता की, भारत माता की.
भारत माता की.
అవునవును.
Thank you.
Sai ఎక్కువైంది కంటిలో.
తెలియదా?
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
బీజేపీ ఓటేయాలన్న, మోడీ గారికి ఆశీర్వాదం ఇచ్చండి. మనందరి కోసం కష్టపడుతున్నారు ఆయన.
ఈ గల్లీ మొత్తం అందరి పరేషాన్ దూరం చేసింది.
అవునా?
एक बार
ఇక్కడ పెట్టాలా? స్టిక్కర్ పెట్టాలా?
अब की बार 400 पार, अब की बार
400 పార్. మన శివాలయం భూమి పూజ చేసి కట్టించిన వీళ్ళే.
అమ్మా, మోడీ గారిని ఆశీర్వదించండి ఎలక్షన్లలో.
అన్నా, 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 ఎంత నుంచి? సార్, ఇటు సైడ్ సార్.
మనదేం గుర్తు? మనదేం గుర్తు?
కమలం గుర్తు.
जीतेगा भाई, जीतेगा, बीजेपी जीतेगा, जीतेगा भाई, जीतेगा. बीजेपी का धूम तड़ाका, धूम तड़ाका.
Thank you. Sticker పెట్టాలా?
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
వస్తాం.
ఇది మొత్తం ఆదర్శ దర్జీ కాలనీ అండి.
అవునా?
అయ్యా, నా పేరు రాసుకోమని జర. రాసుకుంటలేరు.
రాసుకుంటలేరా? ఏం కావాలా నీకు?
ఇగో ఈ అయ్యా రాసుకుంటాడు, మా మనిషి.
అవునా?
రాసుకోమని.
రాసుకున్నట్టు రాసుకో.
రాసుకుంటాడని
ఏం కావాలా? ఏం కావాలా?
అన్ని కావాలా?
కావాలా? సరే, మోడీ కోటేస్తావా?
ఇల్లు కావాలా? ఏ ఎందుకయ్యా?
మోడీకి వేస్తావు కదా?
ఓలో మీకేస్తా.
మోడీ నాకేస్తావా? మా మోడీ మీరే.
మీరేమో.
ఏం గుర్తు? కారు. వా.
मेरा फोन भी निकाल ले।
అవ్వా, ఎక్కడ ఇల్లు? ఎక్కడ మంచిగున్నావా?
మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
నరేంద్ర మోడీ కోటే మరి అన్ని వస్తాయి. నరేంద్ర మోడీ కోటే వేసి గవర్నమెంట్ రావాలి ఈడ.
ఎందుకు రావాలంటే
ఇంకా జర ఇంకా గట్టిగా గట్టిగా ఆశీర్వాదం ఇయ్యి.
నాకు నీకు ఒక్కదాని మీద కాదు కదా, అందరూ సమస్య ఒకటి కాదు కదా.
రాలే రాలే. ఓ అమ్మ ఏమంటారు చూసిర్రా? అమ్మ ఓటేసిందంట కానీ అందరు వేయలేదట, అందుకనే ప్రభుత్వం రాలేదట, అందుకనే ఇల్లు రాలేదట.
ఈ అందరితోటి సమస్య మనం కనుక్కోలేము కదా, అందరితో మనం
సరే, ఇప్పుడైతే మనకి ఢిల్లీ ఎలక్షన్, ఢిల్లీలో మాత్రం మన అందరికి మంచి జరగాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలి. ఉజ్వల కనెక్షన్ వచ్చిందా? గ్యాస్ కనెక్షన్ రాలే, అప్లై గ్యాస్ రాలేదా?
రాలే, గ్యాస్ రాలే, ఏం రాలే, కరెంట్ బిల్ రాలే,
కరెంట్ బిల్ రాలే, ఫ్రీ కరెంట్ రాలేదా?
రాలే, ఏం రాలే. ఏం నాకు 2000 వస్తుంది పట్టుకున్నా వస్తలేదు.
4000 పెన్షన్ వస్తుందా? 4000 వస్తలేదా? కాంగ్రెస్ వాడు ఎప్పుడు కదా వస్తుందని.
ఎవరు చెప్పారు మీకు, ఎవరు ఇస్తారు మీకు అంటుండు నాన్న.
సరే, ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో అమ్మా.
మస్తు సారా నిన్ననే పట్టుకున్నా, నిన్ననే తీసిన.
తీసినావా?
నాకు పలాట్ ఇప్పియకుంటే నేను మాత్రం ఓటు వేయ.
ఇగో ఈయన 4 కోట్ల మందికి ఇప్పించిండు ప్లాట్లు, ఇండ్లు ఇండ్లు.
ఇచ్చిండు, మాకెందుకు ఇస్తలేడు? ఇల్లు ఇచ్చిండు.
ఈడ ఇక్కడ తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఇంకా బీజేపీ ప్రభుత్వం తెస్తే ఇక్కడ కూడా వస్తాయి, లక్షల మందికి ఇల్లు వస్తాయి.
లక్షల కాదు, ఇద్దరికే కానీ ఈడ కావాలి కావాలి.
సరే, నేను చేపిస్తా, పట్టుకో. నేను చేపిస్తా.
ఎట్లన్నా కానీ
మోదీకి ఆశీర్వాదం ఇవ్వండి.
చదువుకున్న
మీరు మమ్మల్ని చూస్తలేరు.
అటు సార్, స్టిక్కర్ పెట్టాలా?
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
बीजेपी का क्या तैयारी? बच्चा बच्चा बीजेपी का क्या तैयारी? बीजेपी का क्या तैयारी?
స్పీకర్. అయ్యో కాకా అన్న, జర ఫోన్ వెనకకి రండి అన్న. అన్న కొంచెం. రైట్ అట్లా.
అయ్యో తీస్తూనే ఉన్నారా? ఏం పర్వాలేదు, ఇంటింటికి వస్తున్నాం కదా.
बेटी बचाओ बेटी पढ़ाओ, बेटी बचाओ बेटी बचाओ।
బేటీ పడాओ, బేటీ పడాओ.
పునః ఈసారి ఇంకోసారి ఆశీర్వదించండి దయచేసి. ఇంతకుముందు మన ధన్పాల్ సురన్నకు ఆశీర్వదించారు, ఈసారి మన ధన్పాల్.
ఇప్పుడు రెండు చేతులతో ఆశీర్వదించాలి. ఇది కేంద్ర ప్రభుత్వం ఇది.
అన్న కోట్ల పని చేస్తారట,
తీసుకో అన్న, నేను నోళ్ళతో చేతిలో నేను ఫోన్ అంతా లేదు కదా అది.
తప్పకుండా న్యాయం చేస్తాడు.
जय श्री राम, जय श्री राम।
పడితే ఏం చేస్తావు అన్న? నేను పడితే ఏమవుతుంది? కెమెరా పడితే ఏం చేస్తావు? ఊరుకుంటా పోతుంది నిన్ను.
మోడీ గారికి ఆశీర్వదించట.
అమ్మ కమలం పువ్వు గుర్తు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన.
బీపీ
मातरम मातरम
వందే మాతరం,
मातरम मातरम।
వందే మాతరం.
भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी।
సార్ నమస్కారం.
నమస్తే.
మిలిటరీ మ్యాన్
రండి సార్ కొద్దిగా.
ఉండండి కొంచెం
పాంప్లెట్
అన్న, బార్డర్ నుండి వచ్చిండు.
రైట్. అమ్మా
మోడీ గారు మోడీ
నాకు లేదు కాదు. లేడా సార్? లేడా?
Ex army sir.
ఇప్పుడు ఎట్లా రూట్ మ్యాప్ ఎట్లా? ఇప్పుడు శివాలయమా, ఇంగ్లా గుళ్ళల్లో ఉన్నది కానీ
అయితే స్ట్రక్ వెళ్ళిపోదాం మనం.
రవి
రవి
చాలా డెవలప్ చేసుకుంటూ వచ్చాడు ఆయన.
అటు సైడ్ నోట్
అటు పట్టుకో,
మన ఇంటి దిక్కు పట్టుకోదాం.
ఇప్పుడు ఇండియాని చూస్తే చైనా కూడా భయపడుతుంది.
అదే.
ఆ విషయాన్ని ఎన్లైట్ చేసి చెప్పాలి బ్రదర్.
అంతే అంతే అంటే అలా కూడా టైం ఎక్కువ లేదు.
పబ్లిక్ చాలా మిస్లీడ్ లా ఉన్నది. ఏంటంటే మోడీ గారు వచ్చి రేట్లు పెంచేస్తారు. రేట్లు పెంచడం కాదు, రక్షణ వ్యవస్థను ఎంత బలోపేతం చేశాడంటే ఇటు పాకిస్తాన్ కానీ అటు చైనా కానీ కన్నెత్తి చూడలేవు.
సంతోషం సార్. మీ పేరు?
పురుషోత్తం,
పురుషోత్తం. ఏం చేస్తారు మీరు?
నేను ఆర్మీ రిటైర్డ్ పర్సన్.
ఆర్మీ రిటైర్డా?
Thank you, thank you.
మీ ఆశీర్వాదం మోదీ గారికి ఉంది, చాలా సంతోషం.
చిన్నప్పటి నుంచి ఉంది సార్, సార్.
నమస్కారం. అవునా?
ఒక్క నిమిషం ఉండండి. వీడికి రాని ఎంబడి ఉండండి. వీడికి రాయే. వీడికి రాని ఎంబడి ఉండండి. వీడికి రాయే. ఇక్కడికి రాండి మీరు.
ఇటుదందా నాన్న, ఇటుదందా నాన్న.
ఇట్లా.
ప్రోగ్రాంలో కావాలంటే మళ్ళీ అయిపోగానే
సరే సరే.
డే విత్ లీడర్ అని ఆనాడే ఓకే. అమ్మ మీరు కొంచెం ఇటు ఆడోళ్ళు కొంచెం ఇటు.